హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చూడండి, ఈరోజు ఒక మంచి గార్డెన్ చూడబోతున్నాం. మీరు గుర్తుపట్టేసే ఉంటారు తమ్నైల్లో చూసి. ఇలా గార్డెన్ పైన టెర్రస్ మీద కూడా ఉంది, ఇలా మధ్యలో కూడా ఉంది, ఇలాగ కింద కూడా ఉందండి. వాళ్ళ ఇంటికి వెళ్దామని ఇలా వస్తున్నాం. తను కూడా చూడండి సెల్ పట్టుకొని వచ్చేసారు. ఇద్దరు యూట్యూబర్స్ కలిస్తే ఒకళ్ళనొకరు వీడియో తీసుకుంటూ ఇలా దొరికిపోయామన్నమాట.
బాగున్నాను, చాలా చాలా బాగున్నాం ఇద్దరు నేను ఇలా కలవడం.
ఓయ్ హాయ్ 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 అండి అందరికి. ఓకే, మన మొక్కలు చూసేద్దామా? అక్క వచ్చారు, చాలా ఆప్యాయంగా అనిపిస్తుంది, చాలా సంతోషంగా ఉంది నాకైతే. ఎక్కడి నుంచి, విజయనగరం నుంచి, చాలా హ్యాపీ అనిపిస్తుంది.
అబ్బా అంతే, ఇక్కడ అక్కడ లేదు, మన గార్డెన్స్ ఉన్నామంటే కలాల్సిందే మనం, ఇంకా అంతే, గార్డెన్ విజిట్ చేయాల్సిందే.
అంతే అంతే అంతే, చేయాల్సిందే.
ఓకే ఫ్రెండ్స్, తన గార్డెన్ ఇప్పుడు చూసేద్దాం మనం, స్వరూప గారి గార్డెన్ని. ఇక్కడ నెమల తోటకూర చూసారు కదా, దీన్ని నెమల తోటకూర అంటారండి. తోటకూరలు ఇది ఒక వెరైటీ, రేర్ కలెక్షన్ ఇది వీడి దగ్గర వచ్చింది. అయితే చాలా బాగుందమ్మా అంటే, అక్క నాకు గతంలో వచ్చినట్టుంది, నేను వేయకుండా వచ్చి ఆకుకూర అని చెప్పారు. కొన్ని సీడ్స్ డెవలప్ చేస్తానన్నారు. అలాగే టమాటా మొక్కలండి ఇవన్నీ కూడాను. టమాటా మొక్కలు పూత స్టార్ట్ అయిపోయింది. చక్కగా మంచి క్రాప్, కొన్ని మొక్కలు అయితే కొన్ని క్రాప్ కూడా వచ్చేసింది, మంచి కలర్ఫుల్ క్రాప్ వచ్చింది. ఇంకా అసలు లైన్లో మొక్కలన్నీ చూడండి. ఇక్కడ ఇంకా ఇంకో టమాటో కూడా మీరు చూడబోతున్నారు, rare collection tomato, yellow tomato, yellow cherry tomato అనమాట. ఇదొకటి. ఈ విధంగా మొక్కలన్నీ కూడా ఇప్పుడు ఎక్కడున్నాయి అనుకుంటున్నారు? వాళ్ళ ఇంటి ముందు మన బయట రోడ్డు ఉంటుంది కదండి, రోడ్డు మీద ఇలా సైడ్కి ఎవ్వరికి ఇబ్బంది కలగకుండా కాలువ మీద పలకలు పెట్టేసి దానిలో పెట్టారండి. ఇక్కడ చిన్న ఆనపకాయ కూడా కాయిస్తున్నారు చూసారా. అదేంటి అసలు మొక్కల మీద కోరుకుంటే ఇలా ఉంటుందన్నమాట. ఇది ఇలాచీ ప్లాంట్ అని చూపిస్తున్నారు. అసలు మొక్కల మీద కోరుకుంటే ఈ విధంగా కూడా చేయొచ్చు. మీరు అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, ఇలాగ రోడ్డు మీద చక్క సైడ్కి మళ్ళీ ఇవన్నీ కూడా క్రీపర్స్ పైకి ఎంత అందంగా అల్లించుకున్నారంటే, అందులో చూడండి ఎవరికి ఇబ్బంది కలిగించకుండా రోడ్డుకి ఇరువైపులా కూడా మొక్కలు చాలా బాగా పెంచుకున్నారు. మల్లెపందిరి మరి ఎన్ని సంవత్సరాలతో కానీ చాలా పైకి ఎదిగిపోయి చాలా బాగుందండి. మీకు ఈ పక్కన కొంచెం ఇలా మెస్ పెట్టేసి లోపల మొక్కలు పెట్టుకుని బయటికి ఇలా హ్యాంగింగ్స్ పెట్టి చాలా అందంగా ఉంచారు. పక్కింటి వాళ్ళు కూడా వచ్చి హాయ్ చెప్తున్నారు, ఇలా వీడియో తీస్తున్నారు సార్ హాయ్ చెప్తున్నారు అనమాట. చూడండి ఎంత క్యూట్గా, ఎంత ముద్దు ముద్దుగా చిన్న చిన్న వాటితో ఎలా ఉందో. ఇదండి వాళ్ళ ఇల్లు. ఇదంతా కూడా మల్లెపాదు చాలా చక్కగా అల్లుకుంది. మిగతా అంత తమలపాకులు అన్నీ ఇంక ఇది అదే లేదు బాబోయ్, అసలు ఇంత చిన్న ప్లేస్లు ఇన్ని రకాల అని నాకైతే చాలా చాలా ఆశ్చర్యం వేసింది. ఈ మల్లె చెట్టు చూడండి ఎంత ఏజ్ అయిందో, చాలా పెద్ద ఏజ్ కదా. ఎప్పటో మొక్క అంటే చాలా 20 ఏళ్ళు అయిపోయింది అక్క అని చెప్పారు. ఎంత బలంగా పాతుకుపోయి అలా పెరిగిపోతుందంటే చాలా బాగా పెరుగుతుంది. ఇది ఎప్పుడు మీ తరంలోదా మీ అత్తగారి తరంలోదని, నా తరంలో దాకా మా అత్తగారు కూడా మొక్కలు పెంచేవారట, అక్కడ కూడా ఉన్నాయి మొక్కలు అని చెప్పారు. వాళ్ళ ఇంటిని ఇలాగా చిన్న ఇంటి చిన్న ఇల్లా పెద్ద ఇల్లు అని కాదు, మొక్కలు పెంచాలి కోరుకుంటే చాలండి, విపరీతంగా పెంచవచ్చు. ఈ విధంగా చక్కగా రోడ్డుకి అటువైపు కూడా, ఇప్పుడు ఇటువైపు చూస్తారు కదా, అటువైపు కూడా చూడండి, ఎవరికి ఇబ్బంది లేకుండా ఎంత చక్కగా కాలువ అవతల కొంచెం గట్టు ఉంటే దాని మీద కూడా కుండీలు ఎలా పేర్చేశారు స్వరూప గారు. ఇంకా అలాగే పైకి వచ్చామండి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ సెల్లార్ లాగా ఇలా ఉంచుకున్నారు.
రూములు కట్టకుండా స్లాబ్ వేసి ఉంటే చుట్టూ ఇలాగా ఉంటుంది కదా వాలు, దాని మీద ఫుల్ గ్రీనరీ అనమాట. ఇలాగ అన్ని రకాల కూరగాయలు కూడా ఇక్కడ పెట్టుకున్నారు. ఆ కింద ఇక్కడ అనమాట. ఇక్కడ కొన్ని టబ్బుల్లో ఈ విధంగా కొంచెం ప్లాన్ చేసుకొని చుట్టూ క్రేపర్ సల్లించుకోవడానికి నెట్ పెట్టుకున్నారు. నెట్ పెట్టుకొని ఇలాగ వేసుకున్నారు. గ్రో బ్యాగ్స్, టబ్స్, ఇలాగ అన్ని రకాల కూరగాయలు, మొక్కలు. ఇక్కడ చిన్న కృష్ణయ్య తులసి ఇష్టమని తులసి, ఇవి ఇలా ఇలా రకరకాలుగా పువ్వులు, చామంతులు అన్నీ అరేంజ్ చేసుకున్నారు. మీకు ఒక కొత్త కూరగాయలు చూపిస్తాను చూడండి. ఇది ఒక వెరైటీ బీరకాయ అండి. ఇది నేతి బీర అనుకుంటున్నాను నేను. నేతి బీర, అది గుత్తి బీర ఏంటో తెలియదు ఫ్రెండ్స్, మీకు ఎవరైనా తెలిస్తే దాని పేరేంటో చెప్పండి. నేను ఈ టైప్ ఆఫ్ బీరకాయ చూడండి, ఇదే ఫస్ట్ టైము. ఇది బీరకాయ కాదండి, కానీ బీర ఫ్యామిలీకి సంబంధించిన కూరగాయలే అది. కానీ మొత్తం మీద దాని కరెక్ట్ నేమే తెలియదు. నేను లాంగ్ గుత్తి బీర అనుకుంటున్నాను నేను. అది కరెక్టో కాదో మీరు ఒక్కసారి మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. లేదా దానికి ఇంకేదైనా పేరు ఉందంటే దాన్ని కూడా తెలియచేయండి. చూశారు కదా, చిన్న టబ్లో పెడితే మొక్క అంతా విపరీతంగా ఇలా పెరుగుతుకోండి, కాయ ఇలా ఉందన్నమాట. ఇలా గుత్తులు గుత్తులుగా ఎక్కడికక్కడ ఇలాగే కాసేస్తున్నాయండి. చాలా ఎక్కువ ఉన్నాయి బీరకాయలు మాత్రం. ఏదైతే ఏముందిలే స్వరూప గారు, మనం చక్కగా ఒక పచ్చడి చేసుకోవచ్చు, కూర చేసుకోవచ్చు అని అనేసి అంటే నేను రౌండ్ గుండే చూశానండి. ఇలాంటివి ఈ మోడల్లో రౌండ్ గుండె గుత్తులు చూశాను నేను, గుత్తు బీర. ఇది లాంగ్ గుత్తి బీర ఏమో మరి ఈ విధంగా వచ్చింది. ఇలాగ మొక్క చూస్తే ఇలాగ చిన్న బాస్కెట్లో ఇలాగే ఉంది. ఇలా ఇందులో కూడా ఇంకా చిక్కుడు వెరైటీస్ పెడితే ఇందులో ఒక బీర కూడా వచ్చేసింది. బీరకాయలు, అదే బీర అంటే నేతి బీర అనుకుంటున్నాను. మీకు తెలిస్తే మాత్రం కామెంట్ రూపంలో కంపల్సరీగా తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ మీరు కామెంట్ రూపంలో కంపల్సరీగా పేరు మీకు తెలిస్తే చెప్పండి. అలాగే ఇక్కడ చూసారా, తను కిచెన్ కంపోస్ట్ ఎంత బాగా తయారు చేస్తున్నా, టీ పొడిలాగా వచ్చిందనమాట. ఈ విధంగా అయిపోయిన తర్వాత నేను మొక్కలన్నిటికీ గుప్పుడు గుప్పుడు ఇస్తాను. నాకు ఇదిగో ఇలా టబ్స్ ఇలా రెడీ చేసి పెట్టుకుంటాను. ఈ విధంగా అన్నీ చేసుకున్నా, సిద్ధం చేసుకున్నాను. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి కంపోస్ట్ అవుతూ ఉంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొక్కలకి ఇస్తూ ఉంటాను. చూడండి ఎంత బాగా అయింది, ఇంకొంచెం ఉంటే అయిపోతుంది అనమాట. అలాగా అసలు స్మెల్ కానీ ఏమీ లేదండి, ఎంత బాగా అసలు రెడీ అయిపోయిందో. ఇదిగోండి చేయి పెట్టి కూడా చూశాను నేను, అసలు స్మెల్ లేదు, చక్కగా టీ పొడిలాగా వచ్చింది. చాలా బాగా కంపోస్టింగ్ తన ఇంట్లో తన కంపోస్ట్ తనే మొక్కలు తయారు చేసుకుంటున్నారు. అలాగే ఇక్కడ చూడండి, ఒక గ్రో బ్యాగ్లోని క్యాప్సికమ్ ఎంత బాగా వచ్చింది చూడండి. ఎన్ని వచ్చేసినాయి ఒకే క్రాప్కి. క్యాప్సికమ్ పైన ఒక 4 6 6 ఉన్న అవతలకు ఒక 2 చొప్పున, ఇంకా కింద కూడా ఈ విధంగా ఉన్నాయి. ఇదో పూట మంచి ఫ్రైడ్ రైస్ చేసేసుకోవచ్చు. మన గార్డెనర్స్కి ఎప్పుడు ఏది ఉంటే ఏ కూరగాయలు దాన్ని రకరకాల రెసిపీస్ చేసుకుంటాం కదా. అదే ఇంకా ఓకే, ఇంకా పైకి వెళ్ళి చూసేద్దాం టెర్రస్ మీద ఇంకా ఎలా ఉంది ఏంటి అనేది కూడా టెర్రస్ మీదకి వెళ్ళిపోదాం. ఇదంతా టెర్రస్ అండి. వాళ్ళ మేడ మీద పక్కన కొండ ఒకటి ఉందండి, చక్కగా గ్రీన్గా వీళ్ళు సపోర్ట్ చేస్తున్నాం అన్నట్టుగా కొండ రెడీగా ఫుల్ గ్రీనరీగా ఉంది. ఇదిగోండి ఎన్ని పళ్ళ మొక్కలు, జామ, సపోటా, కింద దోస, ఏమైనా వివిధ రకాల మొక్కలు, పళ్ళ మొక్కలు, కూరగాయల మొక్కలు ఇలా రెడీగా పెట్టుకున్నారు. హార్వెస్ట్ టేబుల్ అండి ఇది. ఇంత చిన్న ప్లేస్లో కూడా హార్వెస్ట్ టేబుల్ కూడా అరేంజ్ చేసుకుని దాంట్లో కృష్ణయ్య, బృందావనం లాగా చుట్టూ పూల మొక్కలు. ఆయన చాలా మనకేంటో ఒక కృష్ణయ్యని చూస్తే అదొక ఆరాధన కలుగుతుందన్నమాట.
పరమాత్మ కదండి మనకి. అలాగే నిమ్మ చెట్టు చూసారు ఎంత ఎంత బాగా కాయలు వస్తుందో, ఎన్ని నిమ్మకాయలు ఇవన్నీ కూడా గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి. బీరకాయలు ఇక్కడ చూడండి, సపోటా ఎంత బాగా వచ్చిందో. సచ్చ అక్కడ తను తను పెట్టింది చూసారు కదా, బకెట్లు టబ్బులే, వాటిలోనే చాలా చాలా బాగా వచ్చిందండి ఇవన్నీను. ఇంకేముంది అసలు, ఇంకా గార్డెన్ ఎంత ఉంది ఏంటి మీరు ఒకసారి ఇలా నేను చెప్తూ ఉంటుండగా మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. చాలా తక్కువ ప్లేస్లో ఎక్కువ పెంచవచ్చు అనే కాన్సెప్ట్ అయితే నేను స్వరూప గారి దగ్గర నేర్చుకున్నానండి. ఇంకెక్కడ అరటి మొక్క కూడా ఉంచారు. దీనిలో నీకు పెంట్ హౌస్ కట్టి పైన కూడా మొక్కలు ఉన్నాయి, ఒక వాటర్ ట్యాంకు, ఇవన్నీ ఫ్రెష్ అవ్వడానికి రూమ్ పక్కన ఇవి అన్నీ. అసలు ఒక్కటి పలానా ఫెసిలిటీ లేదు, చిన్న ప్లేస్ కదా లేదనుకుంటానే చిన్న ప్లేస్లోనే చాలా చాలా వెరైటీస్ పెట్టుకున్నారు. ఇక్కడ టబ్బుల్లో ఇక్కడ చూడండి ఎంత ఆరోగ్యంగా ఎదుగుతున్నాయి నిమ్మకాయలు, గుత్తులు గుత్తులు కాస్తున్నాయండి. చాలా ఆనందం వేసింది అది చూస్తే. మన క్రాప్ చూస్తే చాలా చాలా ఆనందం కదా. ఇక్కడ పై స్టెప్ మీద క్రేపర్స్ అని పెట్టి ఇలా 3 స్టెప్పుల్లో పెట్టుకున్న ప్రతి చోట కూడా, అందుకు వీళ్ళకి ఎక్కువ కుండీలు పెట్టగలుగుతున్నారు. ఇలా స్టెప్స్ స్టాండ్లు చేయించుకున్నారు. లాస్ట్ పైవన్నీ క్రేపర్స్ పెట్టుకొని వాటిని అల్లించుకోవడానికి ఆ విధంగా పెట్టుకున్నారు అనమాట. చుట్టూ ఒక గ్రీన్ వాల్ లాగా షేప్ వచ్చింది చూస్తుంటే. ఇప్పుడు ఇక్కడ అంజీరా ఉంది. అలాగే ఏంటంటే గ్రీన్ వాళ్ళలాగా చేశారంటే ఇక్కడ లాస్ట్కి వచ్చేసిన కూరగాయలు తగ్గిపోతాయి కదా, మొక్కలు తగ్గినాయి. ఇంకా కొత్త మొక్కలు కొన్ని పెట్టుకునేసరికి అవి పెరుగుతూ ఉన్నాయి. ఈ విధంగా ప్రతి గ్రో బ్యాగ్స్, బకెట్లు ఇవన్నీ కూడా ఇలా మూడేసి మూడేసి స్టెప్పులు చప్పున చేయించుకున్నారు కాబట్టి తక్కువ ప్లేస్లో ఎక్కువ పండించగలుగుతున్నారు. ఎందుకు తక్కువ ప్లేస్ తక్కువ ప్లేస్ అంటే ఎంత అనుకుంటున్నారు, చాలా చిన్నదండి. 80 గజాలు 100 గజాలు అన్నారు అది. ఆ ప్లేస్లోని ఇన్ని రకాల మొక్కలన్నీ చేస్తున్నందుకు తన స్వరూపకు మాత్రం నేను చాలా చాలా ధన్యవాదాలు చెప్పాను. కింద ప్రతి అంటే ఇల్లు చిన్నది మేమేం పెంచుతాంలే మొక్కలు అనుకుంటారు కదా, అటువంటి వాళ్ళకి గార్డెను ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా మనం చేసారని నేర్చుకోవచ్చండి. చూశారు కదా కింద, తర్వాత మామూలుగా అదేంటి సెల్లార్లోని ఇక్కడ ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ అన్నీ పండిస్తూ చాలా చాలా బాగా మొక్కలు పెంచుతున్నారు. ఇదిగోండి వాళ్ళ మెట్లు దారి ఇలాగ ఉంటుందన్నమాట కిందకి వెళ్ళడానికి. ఇది మొత్తం వ్యూ అండి. కొండ పక్కన. ఇంతకీ స్వరూప గారు ఎవరు ఏంటనుకుంటున్నారు? <laughs> Mind diversion channel Visakhapatnam అండి. Mind diversion YouTube ఛానల్లో తన మొక్కల పోస్టులన్నీ కూడా షేర్ చేస్తూ ఉంటారు. మంచి మంచి టిప్స్ చెప్తారు, మొక్కలు ఎంత ఈజీగా పెంచుకోవచ్చో చెప్తారు. విశాఖపట్నం అండి వారిది. విశాఖపట్నంలోని Mind diversion channel YouTuber అండి. స్వరూప గణేష్ తన పేరు. వాళ్ళ గార్డెన్ అనమాట మీకు చూస్తుంది. ఇంట్రడక్షన్ ఫస్ట్ చెప్పాల్సి మధ్యలో చెప్తున్నాను అనుకుంటున్నారా? అలాగే మధ్యలో చెప్పాలంటే ఎవరు ఎవరు మీకు కూడా <laughs> తెలుసుకోవాలనిపిస్తుంది కదా, అందుకే ఇప్పుడు చెప్తున్నాను నేను. ఇదిగోండి ఇక్కడ రెడ్ రాడిష్ కూడా ఉంది. ఈ గార్డెన్ గురించి స్వరూప గారి మాటల్లో విందాం.
స్వరూప, మీ గార్డెన్ అంతా నేను చక్కగా తిరిగి చూశాను రా.
అవునాక, ఎలా ఉంది?
చాలా చాలా బాగుంది. ప్రతి మొక్కను అబ్జర్వ్ చేశాను. ఎంత బాగుందంటే అసలు ఇదైతే నేను ఇంత చిన్న తక్కువ ప్లేస్ 100 గజాల ప్లేస్లో ఇంత గార్డెన్ ఎలా చేశారా, వీడియోలో చూస్తే ఎలా అనిపిస్తుంది అంటే పెద్ద గార్డెన్ లా కనిపిస్తుంది.
వీడియోస్లో అనుకుంటారు కానీ చాలా చిన్న స్థలం.
కానీ ఇక్కడికి వచ్చి కనిపించింది చిన్న స్థలము కానీ ఎక్కువ మొక్కలు ఎలాగంటే రహస్యం నాకు తెలిసిపోయింది.
అదే నేను ఎప్పుడు చెప్తా. ఎలాగా?
స్టెప్స్ ప్రతి చోట కూడా 3 స్టెప్స్, 1 2 3, 3 స్టెప్ వలన ఎక్కువ మొక్కలు మనం పెట్టుకోగలిగాం.
అవును కరెక్టే, బాగా కనిపెట్టారు అక్క. స్టెప్సే చాలా అన్నీ.
అలాగే ఇక్కడ కూడా 1 2 3 3 స్టెప్, 3 స్టెప్స్ తీసుకోవడం వలన పెట్టుకున్నారు.
అవును అవును,
తీగ జాతులన్నీ పైన పెట్టుకున్నారు.
పైన తీగలు ఇలాగా పాకించుకోవడానికండి. అందుకనమాట మేము ఫస్ట్ స్టెప్ తీసుకుంది అదే అక్క. మనం తక్కువ ప్లేస్లోనే ఎక్కువ పెంచాలంటే ఇలా స్టెప్స్ ఉంటే ఎన్నైనా పెట్టచ్చు అనే ఉద్దేశంతో.
మంచి పని చేశారు.
కింద కూడా నేల పాడవదు కదండి స్టెప్స్ ఉండడం వల్ల
అవును, నేల పాడవదు. తక్కువ ప్లేస్లో ఇన్ని రకాల మొక్కలు పెట్టుకోగలిగారు అనమాట.
మనకి. అందుకనేసి.
చాలా బాగుంది. తీగ జాతులన్నీ చుట్టూ చక్కగా గ్రీన్ వాల్ లాగా తయారు చేసేసుకున్నారు.
అవును
మామూలు మొక్కలు కింద పెట్టుకున్నారు. ఆ చక్కగా అంటే చిన్న గార్డెనా పెద్ద గార్డెన్ అనేది కాదు, కానీ ఎన్ని మొక్కల్ని ఎంత హెల్దీగా పెంచుతున్నారు అనేది కాన్సెప్ట్ మీదైతే మాత్రం తక్కువ ప్లేస్లోనే ఎక్కువ మొక్కలు చాలా బాగా పెంచారమ్మా. ఇంత ఓపికగా మీ గార్డెన్ అంతా చూపించి చక్కగాను చాలా బాగా అసలు నేనైతే చూసిన ఇంతవరకు చూసిన గార్డెన్స్ అన్నీ ఏంటంటే పెద్ద పెద్ద గార్డెన్లు, అంటే కొంచెం 200 గజాలు, మ్యాక్సిమం 200 గజాల ప్లేస్లో ఉన్న చూసాము.
Thanks అక్క. అవునా, కొంచెం ప్లేసెస్ ఎక్కువ. అవును, ఇది బాగా బుల్లిది, బుల్లి గార్డెన్ అండి.
నేను చూసిన <laughs> బుల్లి గార్డెన్లోనే ఎక్కువ మొక్కలు.
అందుకే కిందన కూడా చిన్న ప్లేస్ అలాగా గోడ ఉంది కదా, దాని మీద కూడా కొన్ని మొక్కలు అలా తీగలు పెంచుకోవచ్చు అని చెప్పి అప్పుడు ఇక్కడ అక్కడ కూడా అలా చేసుకోవడం జరుగుతుంది. మనకి ఇంట్లోకి సరిపోవాలి కదా ఫుడ్ గ్రో అనేది, మనం ఇంట్లో కూడా తినేటట్టు ఉండాలి,
అది మన గార్డెనర్గా ఎప్పుడు విజయం సాధిస్తామంటే మన ఫుడ్ మనం గ్రో చేసుకొని మనం బయట కొనకుండా ఉంటే అది గార్డెనర్గా విజయం సాధించినట్టే.
మనమే చేసుకొని. అది అంతే.
అదే సక్సెస్ అయితే మాత్రం అదే అంటాను నేనైతే మాత్రం. అది నిరూపించారు మీరు చిన్న ప్లేస్లోని.
Thank you.
ఇలా చూసాను, మొత్తం ఇల్లంతా చూసాము. చిన్న ఇల్లు, పైకి వచ్చిన టెర్రస్, కింద రోడ్డు మీద ఏంటి, పక్కన ఏంటి, ప్రతి ప్లేస్ని కూడా ఎంత బాగా యూటిలైజ్ చేసినా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తారు కదా మీరు అంతా కూడాను. అలాగే స్వరూపకు మాత్రం ధన్యవాదాలు రా.
అమ్మో thanks అక్క, మీ అందరికీ కూడా వచ్చినందుకు నాకు చాలా సంతోషం.
మీరు ఇన్స్పిరేషన్ నాకు మాత్రం. మీ వీడియో చూసి నేను చాలా ఇన్స్పైర్ అయ్యి నేను గార్డెన్లోని ఇవన్నీ చేసుకున్నాను.
అమ్మో thank you, thank you అక్క.
కొంచెం బాగుంది.
అందరికీ అండి హ్యాపీ గార్డెనింగ్. అందరూ కూడా బాగా చేసుకోండి గార్డెనింగ్ అనేది, ఎందుకంటే దాని యొక్క విలువ మనం ఇలా అనుభవిస్తున్నాము, నిజంగా హ్యాపీ అనిపిస్తుంది. ఇందులోవే తింటూ ఎంతో ఆరోగ్యంగా మంచి రుచికరంగా ఉంటున్నాయి. బయట కొన్ని అసలు టేస్టే లేదు నిజంగా.
రుచి, ఆరోగ్యము, ఆనందము అన్నీను. నెక్స్ట్ ఈ గార్డెనింగ్ వల్ల మంచి స్నేహితుల్ని, మీలాంటి చెల్లెళ్ళని, నాకు ఎంతమంది చెల్లెళ్ళు ఉన్నారంటే చాలా చాలా ఆనందం అనిపిస్తుంది.
నాకు మంచి అక్క దొరికారు, చాలా సంతోషం. కానీ అంత దూరం నుంచి ఇలా రావడం నేను నిజంగా సర్ప్రైజ్ అయిపోయానండి. హ్యాపీ కూడా.
అయితే ఒకసారా
అంటే ఫ్యామిలీతో వచ్చారు నిజంగా. అక్క బావగారిని కూడా పిలిచాను మరి వీడియోలోకి.
అంతా చూసారా?
చాలా బాగుంది. చాలా చిన్న ప్లేస్, చక్కగా అన్ని ఎక్కడ పెట్టాలి అంత బాగా నీట్గా చేయాలి, అన్ని బాగా చేశారు. ఈ విధంగా అందరూ చేసుకుంటే మంచిది, ఆరోగ్యంగా ఆనందంగా ఉండగలుగుతారు. చాలా చక్కగా ఉంది garden. స్వరూప గణేష్ గారు గార్డెన్ చాలా చక్కగా ఉంది, ఆహ్వానించారు, వచ్చాం, చూసాం, చాలా ఆనందంగా ఉంది మాకు.
Thanks అండి, చాలా thanks మీరు వచ్చినందుకు. అక్క ఒక్కలే వస్తాన్నారు, ఇద్దరు రావడం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది.
అదే టైం కూడా కుదిరింది.
అంటే లైఫ్ పార్ట్నర్ కాకుండా మా గార్డెన్ పార్ట్నర్ కూడా, మా గార్డెన్ పార్ట్నర్ కూడా ఇద్దరం కలిపి చేస్తాం కదా.
వచ్చారు. అవును.
అలాగే స్వరూప గణేష్ గారు గార్డెన్ మీరు చూసారు కదండి, ఎంత బాగా చేశారు. ఇప్పుడు స్వరూప గారు ఛానల్ నేము అవన్నీ అసలు ఎవరు ఏంటనేది కానీ వారి మాటలోనే విందాం, నేను కాదు.
అలాగే. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను స్వరూప గణేష్ అండి. Mind diversion channel అండి మంది. Mind diversion ఛానల్లో అన్ని మొక్కలకు సంబంధించిన వీడియోస్ అవి నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. తప్పకుండా అక్క వాళ్ళ వ్యూవర్స్ మీరందరూ కూడా Mind diversion ఛానల్ని చూడండి, మన వీడియోస్ ఎలా ఉన్నాయో. ఓకే, thank you అండి.
వాళ్ళకి Mind diversion channel కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కువ గార్డెన్ వీడియోస్ చూడడం వల్ల ఎక్కువ నాలెడ్జ్ కూడా మీకు అందించాలి అనేది ఇలాగ మేము కాంబినేషన్గా వీడియోలు చేయడం వల్ల మా అంతరార్థం ఉద్దేశం కూడా మీకు ఎక్కువ విషయాలు మేము చేరవేయాలనేది మా ఉద్దేశం అండి.
అవును.
ఓకే అండి, బాయ్ అండి.
బాయ్ అండి. ఆదిలక్ష్మి టెర్రస్ గార్డెన్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.
Okay అండి, బాయ్ బాయ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం మళ్ళీ.
బాయ్ బాయ్ బాయ్. అక్క, ఆదిలక్ష్మి అక్క గారు వచ్చారు కదండి, లిల్లీ మొక్క నీకు గిఫ్ట్ అక్క, చిన్న లిల్లీ ప్లాంట్.
గార్డెన్ విజిట్ చేసినందుక అంతా చూపించి ఇవన్నీ చేసేది, ఇంకా ఇది గిఫ్ట్ కూడా.
అవును, thank you. లేదు, మన గార్డెన్లో ఒకటన్నా సరే వేరే గార్డెన్లోకి వెళ్తే అదొక ఆనందం. మీరు బాగా పెంచుతారు ఏ మొక్కైనా కూడా.
Thank you, thank you.
దీనికి పువ్వులు పూయించండి.
పువ్వులు పూసి ఈ మొక్క పేరేంటి తెలుసా? స్వరూప.
నిజమా?
స్వరూపది.
అలాగే
ఎందుకంటే గిఫ్ట్కి వచ్చిన మొక్కలు మాత్రం బంగారంగా అపురూపంగా నేను మాత్రం చాలా సరదాగా చూసుకుంటాను.
నిజం,
ఎందుకంటే ఈ మొక్క ఏ మొక్క అనేది కాదు, ప్రేమతో ఇచ్చే దీన్ని పెంచుకుంటాను.
అంతే.
దీన్ని రోజు చూస్తే మీరు కనిపిస్తారు ఈ మొక్కలు.
ఓ thank you.
అదనమాట. Thank you, thank you very much.